Praise the Lord. యోహాను 15:9వ వచనం. నీ ప్రేమయందు నిలిచి ఉండుడి. ఆమేన్. John 15:9 verses. Remain in my love. Amen.
ఆయన ప్రేమయందు నిలిచియుండుడి. యేసయ్య మన తండ్రి. యేసయ్య మనకి ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. మనం యేసయ్యని ప్రేమిస్తూ ఉండాలి. తను అప్పుడు మనకు ప్రతి అవసరం అందు తీర్చివేస్తాడు. కనుక మీరు కూడా యేసయ్యని ప్రార్థిస్తూ ఆయన్నే నమ్ముకోండి. మీకు ఏ అవసరతలు ఉన్నా యేసయ్య తీర్చివేస్తాడు. ఆమేన్. రండి
మనం ఒక చిన్న పాట పాడుకుందాం. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు, తలబరి వేగం రండి ప్రియులారా, రాజ్యం చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకుమానునా, తెస్తానన్న బహుమానం తేకుమానునా. వస్తానన్న యేసురాజు రాకుమానునా, తెస్తానన్న బహుమానం తేకుమానునా. ఆమేన్.
రండి కలిసి మనం దేవుని ప్రార్థిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపురుషుడు తండ్రి, నీకే వేలాది స్తుతి స్తోత్రం ప్రభా. ఈ రోజు అంతా మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకే స్తుతి స్తోత్రం ప్రభా. మా కుటుంబం అంతా మెండుగా దీవించి ఆశీర్వదించి మా కుటుంబంలో ఉన్న అనారోగ్యాలు తీసివేయండి తండ్రి నాయన యేసయ్య. అలాగే తండ్రి, మా చదువులో తోడైండి, మాకు మా ఎగ్జామినేషన్లో తోడైండి, మాకు మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి ప్రభా. అలాగే తండ్రి, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి నాయన యేసయ్య. అలాగే తండ్రి, ఎవరెవరు జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళందరికీ జాబ్స్ దొరికేలా సహాయం చేసి వాళ్ళు రాసే ప్రతి ఎగ్జామ్ అందు వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తిని దయచేసి వారికి మీరు తోడై ఉండండి ప్రభా. ఎవరు ప్రయాణాల్లో ఉన్నారు, బస్సు, ట్రైన్, ఆటో, విమాన ప్రయాణాలు అందరికీ మీ రెక్కల చాటున భద్రపరిచి వాళ్ళకి ఏ యాక్సిడెంట్లు అవ్వకుండా కాపాడండి తండ్రి. వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్రతి స్థలానికి తీసుకువెళ్ళండి ప్రభా. మీ రెక్కల చాటున భద్రపరిచి తండ్రి. అలాగే ప్రభా, ఈరోజు ఎవరు బర్త్డే జరుపుకున్నారు, మ్యారేజ్ జరుపుకున్నారు ప్రభా, పేరు పేరున వాళ్ళందరూ మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ చిన్న ప్రార్థన పాసలో చేర్చుకోమని నజరేయుడైన ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం విన్న వాళ్ళందరినీ దేవుడు మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. God will always bless you.
ఏం చేస్తున్నారు? బాగున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? రోజుకి మర్చిపోకుండా ప్రార్థన చేసుకోండి. దేవుని నీడలో ఎప్పుడూ నిత్యం జీవిస్తూ ఉండండి. మా పిల్లలు చేస్తున్న పరిచర్యని సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.